ఒంగోలు నగరపాలక సంస్థ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం అంతా పసుపుమయంగా మారింది. ఈ సందర్భంగా కౌన్సిల్ సమావేశానికి TDP కార్పొరేటర్లు, జనసేన కార్పొరేటర్లు హాజరయ్యారు. వైసీపీ కార్పొరేటర్లు ఈ కార్యక్రమానికి డొమ్మా కొట్టారు. ఈ కార్యక్రమంలో mayor Gangada Sujatha, MLA Damacharla Janardhan, Santhanuthalapadu MLA BN Vijay Kumar, Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, కమిషనర్, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
భూషణం కానీ అన్నా 1 సెకండ్.
మైనార్టీల సంక్షేమ శాఖాధికారిని, ప్రకాశం జిల్లా ఒంగోలు వారు తేదీ 7/1/2023న ఈ కార్యాలయం తమ లేఖ వ్రాయుచు సహవాసం చర్చినకు స్లాబు, ప్రహరీ గోడ, తలుపులు, కిటికీలు, టాయిలెట్స్ మరియు వైరింగ్ చేయుటకు గాను మున్సిపల్ మంజూరు కావాల్సి ఉన్నందున ఈ విషయంలో గౌరవ కౌన్సిల్ వారి నుండి తగు తీర్మానం పొందిన మీదట వారికి తెలియపరచవలసిందిగా సూచించున్నారు. కావున పై
గారు, జనార్దన్ గారు, గౌరవ ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు చేసి ఉన్నారు కాబట్టి ఇక్కడున్న కార్పొరేటర్లు అందరూ
మా వార్డుకు బాగా సహకరిస్తారని, 60 అడుగుల రోడ్డు మొత్తం పూర్తిగా అవన్నీ సరిచేసి ఇచ్చేస్తారని ఆశిస్తూ
36 పనులు శాంక్షన్ చేస్తున్నాము. ఫినాన్షియల్ శాంక్షన్ చేయడం జరిగింది. 30 జూనియర్ ఇస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాం.
ఆల్రెడీ కొన్ని పడిపోయి ఇంకా పడిపోవడానికి రెడీగా ఉన్నాయి. అందువల్ల మనం రివ్యూ చేసేటప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు
మన ఒంగోలు నగరపాలక సంస్థ నుంచి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక
హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసిన సర్టిఫికేట్లు కూడా మా దగ్గర ఉన్నాయి. ఒక్కొక్కటి గౌరవ సభ్యులు చెప్పినట్టుగా 7,000 రూపాయలు నాకు
సీక్వెన్స్
అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అక్కడ ఢిల్లీలో కూడా ఆ ప్రతిపాదనలు కూడా మేమిద్దరం కూడా ముఖ్యమంత్రి
ఇవన్నీ మీ అందరి సహకారంతో పెద్దలు ఎంపీ గారు అదేవిధంగా
మరి వరద రావటం, వరద వచ్చినతోటి ఆయన ఇక్కడి నుంచి మన శానిటేషన్ వర్కర్స్ పంపించడం.
ఓకే.